ఇలా యూసుఫ్గూడ డివిజన్ లో యూసుఫ్ గూడలో ఉన్న బస్తీ దవాఖానకి విజిటింగ్ గా నేను, నాతో పాటు మా పార్లమెంట్ సభ్యులు రవి గారు, ఇలా జూబ్లీహిల్స్ ఇప్పుడు ఎమ్మెల్యేకి పోటీ చేస్తున్న గోపి గోపీనాథ్ సునీత గారు, ఇలా మాతో పాటు అనేక మా బీఆర్ఎస్ పార్టీ కుటుంబ సభ్యులు అందరం కూడా వచ్చి ఇవాళ బస్తీ దవాఖానా విజిట్ చేయడం జరిగింది. ఇలా ఎంత దారుణమైన పరిస్థితి ఉందంటే, ఎంత దారుణమైన పరిస్థితి అంటే ఇవ్వండి బస్తీ దవాఖానాలో మీరు చూడొచ్చు. ఇది రిపోర్ట్స్ పెట్టి ఈ ఎన్వలప్ లో ఇస్తారు. ఈ ఎన్వలప్ లో ఏముంది, ఎవరిది చూడుర్రి. రెండు సంవత్సరాలు అవుతుంది మా ప్రభుత్వం పోయి, కానీ కేసీఆర్ గారి బొమ్మతో, ఆనాడు ఉన్న హెల్త్ మినిస్టర్ అయిన హరీష్ రావు గారి బొమ్మతోని మాత్రమే ఎన్వలప్లు ఉన్నాయి. అంటే దీని అర్థమైంది, బస్తీ దవాఖానాకి అసలు పనే చేస్తలేరు. అసలు ఈ ఉన్నాయా లేవా సిస్టమ్ అనేది కూడా వీళ్ళకి తెలియదు. కొత్త ఎన్వలప్లు కూడా ఇస్తలేరు అనేది మీకు స్వయంగా మీకే చూపించిన. దీంతో పాటు ఇలా వాళ్ళు రాసే బుక్ ఏవైతే పేషెంట్ కి రాస్తారో అవి కూడా మీరు చూడొచ్చు. పింక్ కలర్లోనే ఆనాడు కేసీఆర్ గారి ప్రభుత్వం ఇచ్చిన బుక్లు మాత్రమే తప్పితే, ఇళ్ళ కూడా ఈ బుక్కులు కేసీఆర్ గారు ఇచ్చిన తప్పితే డాక్టర్లకి వాళ్ళకి కనీసము రాయడానికి బుక్కులు కూడా ఈ ప్రభుత్వం ఇవ్వలేదు. దీంతో పాటు మీరు చూడొచ్చు, ఈ మెడిసిన్ చూడొచ్చు. ఇది ఎప్పుడు ఇచ్చిర్రు? కేసీఆర్ గారి ప్రభుత్వం ఉన్ననాడు. ఇది జనవరి ఇరవై ఇరవై మూడు, అంటే కేసీఆర్ గారు ఆనాడు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ఇచ్చిన మెడిసిన్స్ తప్పితే ఇలా రెండు సంవత్సరాలు అవుతుంది. ఇది ఎక్స్పైరీ డేట్ అయిపోతా ఉంది. కనీసం మెడిసిన్స్ కూడా ఇచ్చే గతి లేదు రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వానికి. ఇలా మీరు ఇది కూడా చూడొచ్చు, సేమ్ అదే విధంగా ఇది కూడా మెడిసిన్ చూడొచ్చు. నవంబర్ ట్వంటీ ట్వంటీ త్రీ అంటే ఆనాడు కేసీఆర్ గారి ప్రభుత్వం ఉన్నది తప్పితే వీళ్ళు ఇచ్చినవి మాత్రం ఏవి కూడా లేవు. మరి దాని తర్వాత ఇలా డయాగ్నోస్టిక్ డయాగ్నోస్టిక్ సెంటర్ పెట్టినాం. ఆడ ఎంత అద్భుతమైన యోడు చూడరి కత్తెర్లు, ఇది చూడండి మొత్తం రస్ట్ ఎక్కిపోయి ఉంది. ఇట్లాంటి కత్తెరు రస్ట్, ఆ ట్రేస్ ఏమో ట్రేస్ కూడా ఒక్కసారి ఈ ట్రే చూడొచ్చు మీరు. ఇగో ఈ ట్రేలో ఒక్కసారి ఈ డస్ట్ చూడరమ్మ, ఒక్కసారి కడియమ్మ.
లోగోలు కిందకి దిగుతుంది.
ఇగో మీ కిందికి పెట్టి చూపిస్తాం, మీ కెమెరా టచ్ చేసి ఒక్కసారి ఈ ఉన్న ఎంత అద్భుతంగా ఉన్నాయో చూడరు మెయింటెనెన్స్.
లోగోలు కొంచెం తీయండి. ఒక నిమిషం.
ఈ డస్ట్ చూడుర్రి, కత్త చూడుర్రి, క్లీనింగ్ చేసే పరిస్థితి లేదు. పేషెంటే ఒక రోగితో వస్తాడు, దాంతో ఈ పరిస్థితి ఉండదు. ఇలా ఏ పరిస్థితి ఉన్నదో ఒక్కసారి మీరు అందరు కూడా చూడాలని మీ అందరు కూడా విజ్ఞప్తి చేస్తా ఉన్నాను.